ఈ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, మా చిన్న చిన్న క్యూట్ క్యూట్ లిటిల్ హౌస్. అది పొలంలోనే ఉంది. ఇవన్నీ చిన్న చిన్న దానిమ్మ మొక్కలు.
చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో? ఆ పచ్చటి చెట్లు, దాని నుంచి వచ్చే గాలి, ఆ ఎదురుగా కనిపిస్తున్న కొండలు చూడండి. అసలు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదన్నమాట ఇక్కడ. చుట్టూ కొండలే ఉన్నాయి మాకు. మీరు అబ్జర్వ్ చేస్తే కొండల మధ్యలోనే మా పొలం ఉంది. నాకైతే ఈ ప్లేస్ చాలా ఇష్టము. అండ్ లాస్ట్ వీడియోలో మీ ఒక్క ఇల్లే అక్కడ ఉంది కదా, మీకు ఎలాంటి భయం లేదా అని అడిగారు. అలా కాదండి, మా ఇంటి ఎదురుగానే మా అత్త వాళ్ళ ఇల్లు కూడా ఉంది. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇదే మా అత్త వాళ్ళ ఇల్లు. వాళ్ళు కూడా వాళ్ళ పొలంలోనే కట్టుకున్నారనమాట. నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటే పైనుంచి మేఘాలు వెళ్తూ ఉన్నాయి. దాన్ని కూడా క్యాప్చర్ చేశాను. ఆ కొండల పైనుంచి చూడండి షాడోస్ ఎలా పడుతున్నాయో. ఇలాంటి సీన్ని మనం సిటీలో ఎక్కడన్నా చూస్తామా చెప్పండి? చేలో బాగా కలుపు ఎక్కువైపోయింది. కనిపిస్తుంది కదా చూడండి. మా నాన్న కాళ్ళు సగానికైతే వెళ్ళిపోయినాయి. బాగా ఎక్కువైపోయింది. అందుకే కొడుతున్నాం అనమాట కలుపు మందు. చెట్లు అయితే ఒక సంవత్సరం అవుతుంది ఇవి దానిమ్మ చెట్లు. ఇప్పటి వరకైతే ఇంత ఎత్తు వచ్చాయి. ఇంకొక సంవత్సరంలో మనకు కొద్దిగా హైట్ అవుతాయి. దాన్ని ఇంకా మేము కాపుకు కూడా వదిలేస్తాము. ఇది మా చేను పక్కనే ఇంకొక చేను అనమాట. మొత్తం పాల పెట్టలే వచ్చేసాయి ఇక్కడికి, వాటర్ కోసం అనుకుంటాను పాపం. అండ్ ఇదంతా వచ్చేసి మా ఇంటి బ్యాక్ సైడు మొత్తం కంది చేను వేశారు. ఈవినింగ్ టైంలో చూడండి ఈ ప్లేస్ ఎంత బాగుందో అసలు. ఆ కొండలు. మీలో ఎంతమందికి ఇలాంటి ప్లేస్లో ఉండాలని కోరికగా ఉంది?